సినీ కార్మికుల సమ్మెపై చిరంజీవిని కలిసి చర్చించిన నిర్మాత సి కళ్యాణ్ ఈ రోజు చిరంజీవి గారిని కలిసాం ప్రతిరోజు ఈ సమస్య సాల్వ్ అవ్వాలని మాతో అప్ చేస్తూనే ఉన్నారు చిరంజీవి రేపు ఫెడరేషన్ వారు చిరంజీవి గారిని కలవనున్నారు నిర్మాతలు కూడా చాలా ఇబ్బందుల్లో ఉన్నారు చిన్న నిర్మాతలు బాగా సఫర్ అవుతున్నారు త్వరలో ఇష్యూ సాల్వ్ అవుతుందని నమ్ముతున్నాను చెప్పాలంటే ఇతర రాష్ట్రాల్లో ఉండే శాలరీస్ ఇక్కడ సాలరీస్ లెక్కేస్తే ఈ రోజు పెంచాల్సిన అవసరం లేదు ఈ రోజుకే మనం ఎక్కువ ఉన్నాం టాలీవుడ్ నుంచి సినిమాలు వస్తున్నాయి కానీ టాలీవుడ్ లో ఉండే టారిఫ్ కంటే ఈరోజు చెన్నైలో ఉండే టారిఫ్ కంటే ఇక్కడే ఎక్కువ ఉంది బాంబేలో ఉండే టారిఫ్ కంటే ఇక్కడే ఎక్కువ ఉంది అయినా మనం ఒక సిస్టమ్ అయ్యాం కాబట్టి ఈరోజు ప్రొడ్యూసర్లో మనం ఏం చెప్తున్నాం అంటే ఇంకా అది వదిలేయండి మెడ్రాస్లో ఎక్కువ ఉందా తక్కువ ఉందా కేరళలో ఎక్కువ ఉందా తక్కువ ఉందా బాంబేలో ఎక్కువ ఇక్కడ ఏదో ఉంది కాబట్టి వర్కర్లను చేసి మన వర్కర్లను మనం చూసుకోవాలి ఎందుకంటే బాంబే వాటితో కాదు కదా మనం పనిచేస్తున్నది బాంబే వాళ్ళు లేకపోతే తమిళనాడు వాళ్ళు కేరళ వాళ్ళు వచ్చి పనిచేసేది మ్యాక్సిమం ఉంటే పది పర్సెంట్ ఉంటుంది పదిహేను పర్సెంట్ ఉంటుంది అది అంతకంటే చిరంజీవి గారు కూడా ఒక నిర్మాత కదా ఆయన మాటల్లో మీకు ఎవరి పక్షాన్ని నిలబడ్డట్లు అర్థమైంది ఆయన ఇద్దరు బాగుండాలని కోరుకుంటున్నారండి ఇప్పుడు ప్రొడ్యూసర్ అనే వ్యక్తి చిరంజీవి గారు ప్రొడ్యూసరే కానీ నిజంగా వర్కర్కి కానీ ఇబ్బంది జరుగుతుంటే చిరంజీవి గారు ఏమంటారంటే సర్లే మనం కొంచెం మనం బద్దం తగ్గించుకుందాం వాళ్ళని బాగా చూసుకుందామనే చెప్తారు కానీ ప్రొడ్యూసర్ ఇప్పుడు పక్కన ఉండే ప్రొడ్యూసర్ అది అనలేడు కదా ఇప్పుడు నువ్వు నా మీద యుద్ధం చేస్తున్నావు తల్లి అలాంటి క్వశ్చన్ లేసి చర్చలకు వస్తాం నిర్మాతలు అంటున్నారు అంటున్నారు సార్ ఒప్పుకున్నాము అనేది వేరు ఆల్రెడీ ఒప్పుకొని సంతకాలు పెట్టి ఇంప్లిమెంటేషన్ ఆ ఆ లోపం అదే లో జరిగిన ఒప్పందాలు ఇంకా అమల్లోకి అంటున్నారు నిర్మాతలు ఆ లోపం ప్రొడ్యూసర్ల దగ్గర ఉందా చాంబర్ దగ్గర ఉందా హండ్రెడ్ పర్సెంట్ ప్రొడ్యూసర్ దగ్గరే ఉంది సార్ ఎందుకని అంటే సినిమా తీసేది నేను కదా డబ్బులు నేను కదా ఖర్చు పెట్టేది అక్కడ ఉన్న అగ్రిమెంట్ ప్రకారం ఎందుకు ఇంప్లిమెంటేషన్ జరగదు జరగకపోతే నేను సినిమా నెదర్లేస్ నీ నుంచి కదా మనీ తీయాలి కాకపోతే నిర్మాతల వీక్నెస్ వర్కర్లకి తెలుసు వర్కర్ల ఆకలి నిర్మాతలకి తెలుసు సార్ యాక్చువల్గా రెండు కండిషన్లు కూడా ఇబ్బంది అయినాయి కాదండి నేను ఆల్రెడీ నేను ఫెడరేషన్ వాళ్ళతో కూడా నేను డిస్కస్ చేస్తున్నాను ఆల్రెడీ సిక్స్ టు సిక్స్ కాలర్షీట్ ఉంది దాన్ని నైన్ టు నైన్ చేయమంటున్నారు సర్కం అలాగే ఆల్రెడీ ఫైటర్స్ నైన్ టు నైన్ చేస్తున్నారు డాన్సర్స్ నైన్ టు నైన్ చేస్తున్నారు మన ఫెడరేషన్లోనే ఉండే రెండు మేజర్ సెక్టార్లు నైన్ టు నైన్ చేస్తున్నటువంటి కొరవాళ్ళు దానికి ఏదైనా ఉంటే ఇబ్బందులు ఉంటే ఇట్లా మాట్లాడుకోవటం దాన్ని డెఫినెట్గా ఇట్ ఈస్ గోయింగ్ టు బి అవుట్ అలాగే సండేస్ మ్యాటర్ ఉంది ఇట్ ఈజ్ ఇట్ ఈజ్ ఏ ఈజియెస్ట్ కండిషన్ అన్ని ఎందుకంటే పన్నెండు నాలుగు నలభై ఎనిమిది సండేలు వచ్చేది ఆల్ గవర్నమెంట్ హాలిడేస్ని యాక్సెప్ట్ చేస్తారు